Hi friends, welcome to M L A Varanasi Surya. ఎరా రాజేష్, టాపిక్ లేవు లేక హర్షసాయిది పట్టుకున్నావా? టీడీపీ భజన ఎన్ని రోజులు చేస్తావు? చెయ్యలేక, చావలేక, ఉండలేక, టాపిక్ తెలియక హర్షసాయిది పట్టుకున్నావు. నాలెడ్జ్ ఉందారా మీకు? నాలెడ్జ్ ఉందా? హర్షసాయి వారి గురించి ఇంతకుముందు నేనే పాజిటివ్ వీడియోలు చేశాను, తెలియక. ఇలాంటి లంగాగాడని తెలిస్తే అప్పుడే వేసుకునేవాడిని. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఉంటే వాడిని సపోర్ట్ చేస్తున్నావు ఏంట్రా రేయ్? పేదవాళ్ళకి ఎంగిలి విస్తరాకుల మీద ఎంగిలి మెతుకులు ఉంటాయి కదా, అలా విసిరేసినట్లు విసిరేసి బెట్టింగ్ యాప్ల ద్వారా కోట్లు సంపాదిస్తున్నాడు. సంపాదించు, తప్పులేదు, కానీ పద్ధతిగా సంపాదించాలి, ఇలా కాదు. సో లోకమంతా ప్రపంచమంతా వాడిని పక్కకు తోలుతూ ఉంటే, అపోజ్ చేస్తూ ఉంటే నువ్వు పెద్ద పీకుడుగాడిలాగా సపోర్ట్ చేస్తున్నావు. ఏం తెలుసురా నీకు యాప్ల గురించి? నీకు టాపిక్ లేదు, ఏదో హాట్ టాపిక్ ఉంది, ఈ మేట్ దూరావు, దాన్ని ఎపిసోడ్లు ఎపిసోడ్లు లాగుతూ ఉన్నావు. మళ్ళా స్టూడియోకి నీ వాళ్ళని తీసుకొచ్చి ఖర్చీపులు కట్టి పెద్ద బాధితుల్లాగా పెట్టి నువ్వేదో పీకుతున్నట్టు. అరే డొనేషన్ల గురించి నువ్వు చెప్పాలారా? డొనేషన్ల గురించి నువ్వే చెప్పాలి మరి. స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎన్ఆర్ఐస్ దగ్గర, వాళ్ళ దగ్గర, అయ్యల దగ్గర ఎంతమంది బాధితులు ఉన్నారో తెలుసారా? నీ బాధితులు అందరి దగ్గర దొబ్బి తిని బలిసి కొట్టుకుంటున్నావు. ఎంత డబ్బులు తిన్నావో నీ తెలియదా? నువ్వు మళ్ళీ పత్తి కబుర్లు చెప్తున్నావు, డొనేషన్లని అవని ఇవని బాధితులకు ఇది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని చెప్పేసి. చెప్పాల్సింది కరెక్ట్ పర్సన్ చెప్పాలి, నువ్వు కాదు. డొనేషన్లు గురించి వాక్కు, డొనేషన్లు దొబ్బి తిని బొలెరోలు ఆడి సెవెన్లు కొని కూడబలుక్కున్నావు. నువ్వు టార్గెట్ చేయాల్సింది వాళ్ళని వీళ్ళు కాదు, నన్ను టార్గెట్ చెయ్యి. వెయిటింగ్. నీకు దమ్ము ధైర్యం ఉంటే నన్ను టార్గెట్ చెయ్యి. ఇలాంటి లుచ్చా లఫంగి పనులు కాదు చేయాల్సింది. ఏ టాపిక్ లేక ఏదో ఒకటి పెట్టుకోవడం కాదు. నీ కరెక్ట్ టాపిక్ రా నేను, గుర్తుపెట్టుకో. నువ్వు నేను వేసే క్వశ్చన్లకి ఆన్సర్ చెప్పు చాలు. నువ్వు సమాధానం చెప్పలేక, కంటిన్యూగా వీడియోలు వస్తున్నా చూస్తూ ఏమీ చేయలేక మనశ్శాంతిని కోల్పోయి చచ్చిపోతున్నావు.
నువ్వు టార్గెట్ చేయాల్సింది నన్ను. నువ్వు ఖచ్చితంగా ఎప్పుడైనా టార్గెట్ చేస్తావు, వెయిటింగ్. కానీ బాగా లేట్ చేసుకుంటున్నావు. నువ్వు లేట్ చేసే కొద్దీ ఇంకా నీచంగా రోడ్డుకు తీసుకొస్తా, గుర్తుపెట్టుకో. నువ్వు చేసిన తప్పులు, నువ్వు చేసిన పాపాలు ఊరికే పోవు. అందుకే నా రూపంలో నీ ముందుకు వస్తున్నాయి. అంత ఈజీగా నిన్ను వదలను రాజేష్. నువ్వు టాపిక్లు ఇవిగా చేయాల్సింది, నా మీద చెయ్యి. నీకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా చెప్తున్నా, నా మీద చెయ్యి. ఉందా ధైర్యం ఉందా నీకు? మెంతికూర మొహమాడ. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.